ఇవాళ తలపెట్టడం జరిగింది. నిజంగా ఈ జన్మలో ఇంతటి పుణ్య కార్యక్రమం చేసే అదృష్టం కలగడం అన్నది మరి నిజంగా భగవత్ సంకల్పం. మన ముఖ్యమంత్రికి శ్రీ YS Jagan Mohan Reddy గారి సంకల్పం, భగవంతుడికి అన్ని రకాలుగా కూడా కైంకర్యాలు అన్ని రకాలుగా సంపూర్ణంగా జరగాలి. భగవంతుడి అనుగ్రహం మనందరి మీద ఉండాలి, రాష్ట్ర ప్రజలందరి మీద ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రకృతి అన్ని రకాలుగా కూడా కరుణించాలంటే భగవద్ అనుగ్రహం ఉండాలి. ఆ దేవుడి దయతోటే మనం ఇన్ని కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు కార్యక్రమం కాదు, భగవంతుడి దయతోటే ఇన్ని గొప్ప గొప్ప పథకాలని ప్రజలకు అందించగలుగుతున్నామని ఎంత వినయంగా ముఖ్యమంత్రి గారు చెప్తారో, ఇవాళ ఆ స్వామిని మళ్ళీ యథాస్థానంలో పెట్టి ఆయన ఆ కళలన్నీ కూడా మళ్ళీ స్వామివారిలో నిక్షిప్తం చేసి భక్తులందరూ దర్శనార్థం ఎంత గత 5 రోజుల నుంచి కూడా పూర్తిగా మరి ఏదైతే వేదాల్లో చెప్పబడిందో అదే అనుసారం ఈ పూజాధికారులన్నీ కూడా ఇక్కడ హోమాలు అన్నీ ఇక్కడ జరిపి ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరిగి చేశాము. ఇవాళ ఇంతటి గొప్ప ముహూర్తాన్ని మరి దైవజ్ఞులు ముహూర్తం పెట్టడమే కాదు, మొదలు నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ నిరాటంకంగా ఏ రకమైన ఇబ్బంది లేకుండా మరి ఈ కార్యక్రమం జరిగినందుకు ఆ మల్లేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ సమృద్ధిగా కలగాలని, మనందరం కూడా ఆ స్వామి అనుగ్రహానికి పాత్రలమై మన కుటుంబం పిల్ల పాపలందరితోటి కూడా మన అందరికీ మేలు జరగాలని, ఆ మల్లేశ్వర స్వామి అనుగ్రహం ఈ రాష్ట్ర ప్రజల మీద సంపూర్ణంగా ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి.